Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ జీరా శంకర్ పాళీ. ఇది ఈజీగా చేసుకోవచ్చు. ఇది చేయడానికి ముందుగా ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులోకి రెండు కప్పుల మైదాని తీసుకోవాలి. ఇప్పుడు మైదాలో రెండు స్పూన్ల బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఈ రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. కొన్ని నువ్వులను వేసుకోవాలి. కొద్దిగా వాము వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం కసూరి మేతిని వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మొత్తం పిండినంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకొని పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకొని దీనిపైన ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకొని టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వీడియోలో నేను చూపించే విధంగా సపరేట్ చేసుకోవాలి.
ఈ విధంగా చేసిన తర్వాత ఒక్కొక్కటి తీసుకొని చపాతీలాగా పొడిపిండి చల్లుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ నేను పొడిపిండికి మైదానే వాడుతున్నాను. ఇప్పుడు చపాతీలాగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకొని స్క్వేర్ షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చపాతీని స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఇట్లాంటి స్పూన్ లేకపోతే నైఫ్ సహాయంతో అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇట్లా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక పాన్ పెట్టుకోవాలి. ఆ పాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి.
క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే జీరా శంకర్ పాళీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.